పత్తిని పండించిన కర్మానికి మాకు మందు డబ్బే దిక్క, పత్తిని కొనుగోలు చేయరా, ఇక్కడే ఆత్మహత్య చేసుకోవాలా అని తమ దయనీయ పరిస్థితిని పట్టించుకునే వారే లేరంటూ పత్తి రైతులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పత్తి అమ్ముకునే అవకాశం లేకపోవడంతో అన్నదాతలు ఆవేదనకు గురవుతున్నారు. సోమవారం స్థానిక కరీంనగర్ చౌరస్తాలోని వెంకటేశ్వర కాటన్ మిల్కు వచ్చిన పత్తి రైతుల గోడు ఇది. వాతావరణ ఆకస్మిక మార్పుల వలన తేమ ఏర్పడితే దానికి అన్నదాతను బలి చేయడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం పత్తికి ప్రకటించిన మద్దతు ధర కాకపోయినా కనీసం రేటు ఎందుకు ఇవ్వడం లేదని ఆక్రోశం వెళ్లగక్కుతున్నారు. ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వర్షానికి తడిసిన పత్తిని కొనుగోలు చేయాలని, తేమ శాతాన్ని బట్టి రైతులకు సరైన న్యాయం చేయాలని ఆదేశాలు జారీ చేసిన విషయం విదితమే. కానీ సీసీఐ అధికారులు రైతులను అధిక తేమ పేరుతో వేధిస్తున్నారని పలువురు రైతులు ఆరోపిస్తున్నారు.
ఊరు లక్షెట్టిపేట మండల్. నా పేరు కందుల రామయ్య. నేను 6 క్వింటాల పత్తి మాత్రమే తెచ్చిన. 7 నెంబర్ వచ్చిన కాడ ఏమో రాస్తలేరు, 15 నెంబర్ వచ్చిన కాడ రాసుకొని రిజెక్ట్ మీద సంతకం పెట్టమన్నారు. నేను పెట్టను అన్నా. ఇక దాని కొరకు దయచేసి మాకు రైతులకైతే సాయం చేయగలరని అయితే మా మనవి చేసుకుంటున్నాం. వీళ్ళ బాధలు చెప్పత్తలేదు రైతులు ఒక్కొక్కరు. ఆరబోసి వారం రోజులు అవుతుంది, ఇప్పటికీ పత్తి అయితే లైన్కి వస్తలేదు. వాళ్ళు పెట్టే మిషన్ ఫాల్టా, పండించిన రైతు పాప మాకు ఏం అర్థమవుతలేదు. మరి పురుగుల మందు ఇక్కడనే తాగుడా, మాకేం అర్థమవుతలేదు. దయచేసి మాకు ఎవరైనా కానీ ఈ సహకరించాలని మేము కోరుకుంటున్నాం. మా విన్నపం వినండి.
మాది గిరిజనపల్లి విలేజ్.
హాజీపూర్ మండల్. మేము ఇక్కడ సీసీఐకి పత్తి తీసుకొచ్చినాం ఒక 25 క్వింటాల వరకు. మాకు 14, 15 ఈ రెండు రకాలు వచ్చింది మ్యాచరు. అయినా మాది పత్తి రిజెక్ట్ అని పక్కకు పెట్టేస్తున్నారండి. మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం 20% ఉన్న మ్యాచర్న తీసుకోవాలని చెబుతుంది. కానీ వీళ్ళు ఇక్కడ సీసీఐలో ఉన్న అధికారులు మాత్రం మాకు 14, 15 రాగానే పక్కకు పెట్టేస్తుంది. మా బాధలు మేము ఎవరు చెప్పుకోండి? మేము మరి రోడ్డు మీద పడి ధర్నాలు చేసిన పరిస్థితి ఏంది?
సీసీఐనే ప్రైవేట్ కొంటారు. ఆ సీసీఐనే ప్రైవేట్ కొంటారు.
సీసీఐలనే ప్రైవేట్గా ఉంటారు.
65.
61, 62 అంటున్నారు. మేము అమ్మాయిలు పెట్టుకొని, ట్రాక్టర్ కిరాయిలు పెట్టుకొని ఇన్ని ఇబ్బంది పడుకుంటా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
అది చెప్పాలి అసలు. రిజెక్ట్ అయిన వల్ల వాళ్ళే కొంటారు.
లక్ష్మీపూర్.
లక్ష్మీపూర్. ఏం పేరు, ఏం పేరు?
సత్తయ్య అప్పని.
అప్పని సత్తయ్య. ఏమైంది అయితే?
నేను ఉల్లారేసినాం తెచ్చినాం, మాచరాతలేదన్నా పుల్లారేసి తెచ్చినాం. పుల్లారేసి తెచ్చినాక వచ్చినాక బండి నిన్న ఇవాళ పొద్దున 6 గంటలకు తెచ్చినాం.
ఆ,
తెచ్చినాక వస్తే పని చెప్పారు వస్తాను అని చెప్పి బండి రియాక్షన్ అన్నాక నాకు చదువు రాదు, నేను సంతకం పెట్టిన.
ఉమ్. ఆహా, ఆ, ఆ,
సంతకం పెట్టి ఇప్పుడు చదువు సంతకం పెట్టమంటే ఎడ పెడతాడు ఎప్పుడే నాకు సంతకం చదువు రాదు.
ఓకే ఓకే.
పెట్టినందుకు నువ్వు సంతకం పెట్టినా రియాక్షన్ పెట్టుకోవాలా తీసుకోవాలి అంటాను.
ఆ, నువ్వు సంతకం పెట్టకముందు చెప్పలే మరి నీకు?
నాకు సంతకం పెట్టు అన్నారు వాళ్ళు. చూసారు మాచారు చూశారు, సంతకం పెట్టలేరు.
ఆహా, ఆ, ఆహా.
సంతకం పెట్టు అన్నారు. సంతకం పెట్టమంటే మనకు వచ్చింది తెలియదా, రాని తెలియదా, మనకి ఎట్లా తెలుస్తుంది సంతకం?
అది తెలియకముందే సంతకం పెట్టినావు నువ్వు.
పెట్టినా నేను
సంతకం పెట్టిన తర్వాత ఇప్పుడు రాదంటాడు.
రాలేదు, జిరాక్స్ అయినా సంతకం పెట్టినా అంటారు. అది కథ. అట్లా అయితే వచ్చి 16 పది నేను ఐదాల మందమే తెచ్చుకున్నా, తెచ్చుకోవచ్చు, ఎక్కువ తెచ్చుకోలేదు.
ఎన్ని క్వింటాలు తీసుకొచ్చి?
దానిలో ఇబ్బంది ఏం లేదు కానీ ఇబ్బంది తెచ్చుకుంటా అట్లా మాట్లాడితే ఇట్లా వాళ్ళు రియాక్షన్ అంటారు. నేను సంతకం పెట్టిన అంటారు కదా, ఎట్లా పెట్టినా పెట్టి పెట్టు అన్నారు. నాకు దాని గురించి తెలియదు, పెట్టు పెట్టు అన్నారు.
నీ విషయం చెప్పకుండా పెట్టి పెట్టమన్నారు.
నాకు ఈ మాట వచ్చింది తెలియదు, జిరాక్స్ తెలియదు, ఏది తెలియదు, ఏది తెలియదు.
ఆహా. ఏది తెలియదు.
పెట్టు అన్నాక పెట్టినా.
పెట్టిన తర్వాత ఇప్పుడు రాదు పో అంటాను.
రాజుపోయింది బండి పట్టుకుపోమా
బండి పట్టుకపోమంటారు, రిటర్న్ పట్టుకపోమంటారు.
తీసుకోమంటారు. ఇప్పుడు మా వంతు పరిస్థితి అదే పరిస్థితి.
నీదే.